మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా జగో చెప్పినట్టుగా చిన్న మారా చెల్ల కొడుకుర జగను పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు పులి గడపలో బలి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను పులి వెందులలో పుట్టిందా పులిరా

మా ఇంటిక ప్రభుత్వం మా చేతిక ఈ పథకం మా పంటకు తె చెండుర పైరు వారింది పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నం మీ గుండ్రలకు నిలకు జెండాలు జత కట్టడమే మీ యాజెండా గుండల గుడి కట్టడమే చెగను యాజెండా ఓహో ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పులి వెందుల పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువన నది చెగను యాజెండా ఓహో ఫలిరా ఫలి ఫలిరా వేగ బతుకుల మార్చిన ధీయా పులిరా గెలిచేదీ జాభుజము నమోస్తాం ఎవడస్తడ నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం కుండలు జత కట్టడమే మీ ఎజెండో జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా Dark news.